హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to A B R vlogs YouTube channel. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు, చాలామంది వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రిప్షన్ పెరగట్లేదు. సో మన ఛానల్ని నచ్చి కామెంట్ చేస్తున్నారు, హ్యాపీగా అంత బాగుంది కట్ ఆఫ్ చూసుకుంటున్నారు. దయచేసి అలాగే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే ఈరోజు మనకి సివిల్ కట్ ఆఫ్స్లో భాగంగా కృష్ణా, విజయవాడ తర్వాత ఈస్ట్ గోదావరి, రాజమండ్రి కలిపి ఈ వీడియోలో చేయబోతున్నాము. సో రాజమండ్రి అర్బన్ అయినా ఈస్ట్ గోదావరి అయినా రెండు కలిపి కట్ ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి గమనించండి, అక్కడ ఇక్కడ రెండింటికి ఒకటే ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ వస్తుంది క్యాస్ట్. అక్కడ మిస్ అయితే ఇక్కడ just one or two marks difference ఉంటుంది సిటీకి రూరల్కి. కాకపోతే పోస్టులు సిటీలో కొంచెం తక్కువ, రూరల్లో కొంచెం ఎక్కువ ఉండడం వల్ల డిఫరెన్సెస్ కొంచెం లైట్గా ఉంటుంది. కానీ రెండు యావరేజ్ కలిపి ఎవరైనా ఆ జిల్లా వాళ్ళే కాబట్టి అక్కడ మిస్ అయ్యి టూ మార్క్స్తో ఇక్కడ జాబ్ కొట్టే అవకాశం ఉంది సిటీలో కానీ రూరల్లో కానీ. సో దాన్ని బట్టి మనకి రెండు కలిపి వీడియో చేయడం జరుగుతుంది, గమనించండి. ఇక కట్ ఆఫ్స్లోకి వెళ్తే, కట్ ఆఫ్స్లో అంటే ఈ జిల్లాలో దాదాపు మనకి టోటల్ పోస్టులు వచ్చేసి మూడు వందల డెబ్బై ఒక పోస్టులు ఉండడం జరిగింది ఈ నోటిఫికేషన్లో. ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్లో మూడు వందల డెబ్బై ఏడు పోస్టులు మనకి ఈ ఉమ్మడి జిల్లాకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మెయిన్స్ ఎగ్జామ్ రాసిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రేషియో వచ్చేసి మెన్ వచ్చేసి ఒక పోస్ట్కి పదకొండు మంది మెన్ మెయిన్స్ ఎగ్జామ్ అటెంప్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఉమెన్ వచ్చేసి ఒక పోస్ట్కి నలుగురు ఉమెన్ అటెంప్ట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉమెన్స్ అన్ని జిల్లాల మాదిరినే వన్ is to four లాగే చాలా తక్కువ మంది కట్ ఆఫ్ ఇవ్వడం జరిగింది. కట్ ఆఫ్స్కి అదే అన్ని జిల్లాల మాదిరిగా ఉమెన్స్ చాలా తక్కువ రేషియోలో రావడం జరిగింది మెయిన్స్ ఎగ్జామ్కి. మెన్నుకు వచ్చేసి యాజ్ యూజువల్గా యావరేజ్గానే ఉంది, వన్ is to ten అంటే వన్ is to eleven అంటే మంచి మంచి రేషియోని చెప్పుకోవాలి. ఇక మనకి ఈ రేషియో ప్రకారం అటెంప్ట్ చేయడం వల్ల ఇప్పుడున్న క్వశ్చన్ పేపర్ని బట్టి మనకు ఏ రేంజ్లో కట్ ఆఫ్స్ ఉండబోతున్నాయి, యావరేజ్గా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మనం ఇప్పుడు ఈ వీడియోలో వినబోతున్నాము. అవి ఏంటి అంటే ఓపెన్ కేటగిరీ కిందకు వచ్చేసి రెండు అంటే rural and urban, Rajahmundry urban, rural East Godavari కలిపి ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి మనకి one thirty five marks, one thirty five marks. అలాగే ఫిమేల్కి వన్ నాట్ ఫైవ్. ఇక్కడ బీసీఏ వచ్చేసి మనకి బీసీఏ బీసీఏ కొంచెం తగ్గుతుంది అండి cut off one twenty two. B C A ninety five ఫిమేల్కి వచ్చేసి. నెక్స్ట్ బీసీబీకి ఇక్కడ కొంచెం అన్ని జిల్లాలో బీసీఏ బీసీఏ కంటే బీసీడీ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ బీసీఏ కట్ ఆఫ్ కొంచెం తగ్గే అవకాశం ఉంది ఈస్ట్ గోదావరి జిల్లాలో. కాకపోతే బీసీబీలో కాంపిటీషన్ చాలా హెవీగా ఉంటుంది, వాళ్ళకి దగ్గర దగ్గర ఓపెన్ రేంజ్లో ఉంటుంది. మన ప్రెడిక్షన్ ప్రకారం ఈసారి వన్ ట్వంటీ సెవెన్ ఉండే అవకాశం ఉంది బీసీబీకి. ఉమెన్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్.
Next B C C hundred plus marks వచ్చే అవకాశం ఉంది. ఇంకపోతే బీసీడీలో నూట ఇరవై ఏడు మార్కులు, one twenty seven one twenty seven. ఉమెన్స్కి వచ్చేసి వన్ నాట్ త్రీ. నెక్స్ట్ బీసీఈకి వచ్చేసి ఇక్కడ బీసీఏ అండ్ బీసీఈ చాలా తక్కువ కట్ ఆఫ్స్ నమోదయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మనకి బీసీఈకి వచ్చేసి వన్ నాట్ ఫైవ్ ఆ రేంజ్లో ఉండబోతుంది. నెక్స్ట్ ఉమెన్కి వచ్చేసి నైంటీ మార్క్స్, ఉమెన్కి నైంటీ మార్క్స్. కొన్ని జిల్లాలో B C E minimum one ten plus ఉంటుంది. కానీ ఇక్కడ కొంచెం ఈ జిల్లాలో అంటే కొన్ని కొన్ని క్యాస్ట్లు కొన్ని కొన్ని జిల్లాల్లో తక్కువ శాతం ఉండే అవకాశం ఉంది. కొన్ని కొన్ని క్యాస్ట్లు అది ఆ జిల్లాలో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. కొన్ని జిల్లాలో ఎస్సీ క్యాండిడేట్ ఎక్కువ ఉంటారు, కొన్ని జిల్లాలో ఎస్టీ ఎక్కువ ఉంటుంది. సో అలా ఎక్కువ ఉన్నప్పుడు ఏమైందంటే కాంపిటీషన్ ఎక్కువ అయిపోయి వాళ్ళ వాళ్ళే ఓపెన్ లేకి రాకుండా కేటగిరీలోనే ఎక్కువ కట్ ఆఫ్ ఉండడం జరుగుతుంది. సో అలా పోల్చుకుంటే తక్కువ మంది, తక్కువ జనాభా లేదా తక్కువ కాంపిటీషన్ ఉన్న క్యాస్ట్లో కూడా మనకి మన అన్నిటికన్నా ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళకన్నా కూడా బీసీఈలో కొంచెం క్యాట్ కట్ ఆఫ్స్ చాలా తక్కువ ఉండే అవకాశం ఉంది, మీ ఈవెన్ ఈడబ్ల్యూఎస్ వీటి అన్నిటికన్నా కూడా. సో నెక్స్ట్ మనకి ఎస్సీ కేటగిరీ కొంచెం వచ్చేసి వన్ వన్ సిక్స్ అండి, one one six marks S C జనరల్లో. ఫిమేల్కి వచ్చేసి నైంటీ మార్క్స్. అలాగే S T one nought five marks, S T womens వచ్చేసి ఎనభై మార్కులు, ఎయిటీ మార్క్స్. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కింద మనకి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కొంచెం ఎక్కువే ఉండేది, ఎందుకంటే ఓపెన్ కట్ ఆఫ్ మనకి వన్ థర్టీ ఫైవ్ ఇస్తున్నాం కాబట్టి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద కూడా మనకి వన్ ట్వంటీ టూ అలా ఉండే అవకాశం ఉంది, కొంచెం ఎక్కువనే ఉంటుంది ఈడబ్ల్యూఎస్ ఇక్కడ. అలాగే ఉమెన్కి హండ్రెడ్ ప్లస్ ఉండే అవకాశం ఉంది, హండ్రెడ్ ప్లస్. అలాగే ex service men, ex service మెన్కి ఇక్కడ మనకి చూసుకుంటే దాదాపు ఎయిటీ ప్లస్ మార్క్స్ వస్తే ఎక్స్ సర్వీస్ మెన్కి జాబ్ వచ్చే అవకాశం ఉంది ఈ డిస్టిక్కి. సో ఫ్రెండ్స్ గమనించండి మళ్ళీ ఒకసారి, ఓపెన్లో వన్ థర్టీ ఫైవ్, ఫిమేల్కి వన్ నాట్ ఫైవ్, బీసీఏలో one twenty two ninety five, బీసీబీలో one twenty seven hundred, బీసీసీలో hundred plus men women పోస్టులు ఉండే అవకాశం లేదు. డి బీసీడీలో one twenty seven one nought three ఫిమేల్కి, బీసీఈలో one nought five ఫిమేల్కి ninety, ఎస్సీలో male one one six female ninety, ఎస్టీలో one nought five eighty, ఈడబ్ల్యూఎస్కి one twenty two hundred plus, ex సర్వీస్మెన్కి eighty plus. So friends ఇది ఇంతవరకు మనకి ఈస్ట్ గోదావరి మరియు రాజమండ్రి కాంబినేషన్లో ఓవరాల్గా ఈ కట్ ఆఫ్స్ ఇవ్వడం ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఈ కట్ ఆఫ్స్లో ఉన్న వాళ్ళు లేదా ఈ కట్ ఆఫ్స్ దగ్గరగా ఉన్న వాళ్ళు కానీ ఈ కట్ ఆఫ్స్ పై సేఫ్ స్కోర్ ఉన్న వాళ్ళు కానీ దయచేసి కామెంట్ చేయండి మీ స్కోరు డీటెయిల్గా క్యాస్ట్ వైజ్. అలాగే ఇక్కడ కట్ ఆఫ్స్ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏపీఎస్పీలో ఉండే అవకాశం పక్కా ఉంది. సో వాళ్ళు కూడా మీ స్కోర్ని కామెంట్ చేయండి, లేదా ఏపీఎస్పీ వీడియో కూడా మన ఛానల్లో ఆల్రెడీ చేయడం జరిగింది గత రెండు మూడు వీడియోల కిందట ఏపీఎస్పీ కట్ ఆఫ్స్ చేయడం జరిగింది. సో మీరు అక్కడ కూడా వెళ్ళి చెక్ చేసుకొని మీ సేఫ్ స్కోర్లో ఉన్నారో లేదో కూడా చూసుకోవచ్చు. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఎప్పుడు ఎల్లప్పుడూ. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ పాజిటివ్ కామెంట్స్ ఇస్తూ ఉన్న వాళ్ళందరికీ thank you once again. అలాగే మన ఛానల్ టెన్ కే సబ్స్క్రైబ్స్ దాటారు మీ అభిమానం వల్ల. సో అలాగే ఇకపై కూడా నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ ఉంటాను friends. Thank you for watching.